నమస్తే, welcome to NH media news. Kotagiri మండల కేంద్రంలో సర్పంచ్ బరిలో ఉన్న తేళ్ల రవికుమార్ కి ఓటు వేస్తే ఫార్మ్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్న కేసీఆర్ కి ఓటు వేసినట్టని కోట మనోహర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. కోటగిరి మండల కేంద్రంలో భారీగా ప్రచారం నిర్వహించారు. చివరి రోజు కావడంతో అంబేద్కర్ చౌరస్తా ప్రాంగణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెనుక ప్రచారంలో తిరుగుతున్న ప్రజలకు మాయమాటలు చెప్పి 200 రూపాయలు డబ్బులు ఇస్తూ తిప్పడం హాస్యాస్పదమని దుయ్యబట్టారు. టీఆర్ఎస్ పార్టీ ప్రజలకు మోసం చేసిందని, చేసేదేమీ లేదని, కోటగిరిలో అభివృద్ధి జరగాలంటే బర్ల మధును భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు. బర్ల మధు తండ్రి కూడా గ్రామంలో బాగానే తిరుగుతూ ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు ఆరాధిస్తూ సమస్యల పరిష్కారంలో కృషి చేస్తారని, ఆయన ద్వారానే తాము రాజకీయం నేర్చుకున్నామని, ఆయన అడుగుజాడల్లో ఆయన కుమారుడు బర్ల మధు రాజకీయంలో రావటం జరిగిందని, మంచి వ్యక్తి అని, గత 7 సంవత్సరాలుగా ఓడిపోయినప్పటికీ ప్రజల వద్ద ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ప్రజలకు సహాయం అందిస్తున్నారన్నారు.
మెల్లిమెల్లిగా మేము కూడా తిరుగుడు మొదలుపెట్టాం. కాబట్టి మీకు ఎక్కువసేపు టైం తీసుకోను, మీరందరూ ఇంకా మనకు తిరిగే సమయం ఉంది. ఎందుకంటే మీకు కొన్ని చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. ఇంకా మీకు ముఖ్యంగా 200 కరెంటు యూనిట్ ఫ్రీ, అది ఎవరు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫ్రీగా మనకు ఇచ్చినారు. మరి ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. మన శాసనసభ్యులు, మాజీ మంత్రి, మాజీ స్పీకర్ గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి ఈరోజు మనకు శాసనసభ్యులు. వారు కూడా వారికి 75 సంవత్సరాలు వచ్చిన యంగ్ డైనమిక్ లీడర్ లాగా ఇప్పుడు ఊ అంటే నేను కోటికి వస్తాను. వారు కూడా మనకు మంచి వ్యక్తి దొరికిర్రు. మనం ఇన్ని రోజులు అతని సేవలు చూసాం, మనకి ఏమేమి అభివృద్ధి చూసిండ్రో. మనకి ఇప్పుడు కోటగిరిని బంజారా హిల్స్ లాగా తయారు చేసిండు. గల్లీ గల్లీకి సీసీ రోడ్, గల్లీ గల్లీకి మోరి, నల్లలు, నీళ్లు, అన్ని విధాల సహాయ సహకారం అందిస్తున్నాడు. మరి ఈ రోజు మన ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో వారు కూడా మనకెన్నో అభివృద్ధి స్కీములను ఇంకా తీసుకురాదనుకున్నాడు. మరియు ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ వారు కూడా గతంలో 10 సంవత్సరాలు కష్టపడ్డాడు. కాంగ్రెస్ పార్టీకి అందరూ నవ్వుతే కూడా బస్టాండ్లో ఒక్కడే వచ్చి కూర్చున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నాది నాది అంటే వారికి కూడా ఇప్పుడు ప్రభుత్వం గుర్తించి ఆయన చైర్మన్ సీట్ ఇచ్చారు. మీరందరూ ఇప్పుడు మీరు మధు కోటేస్తే మీకు ఏ పని కావాలన్నా మధు కోటేయాలా, లేదనుకుంటే అవతల బ్యాటు గుర్తు కోటేసిండ్రు అనుకో అది ఫామ్ హౌస్కే పోతుంది, కోటగిరిలో ఉండదు ఓటు, అది అంతా పుచ్చిపోతుంది. దానికి 200 రూపాయలు ఇచ్చి జనాలను పిలుచుకొని పోగేసుకున్నారు తప్ప అది ప్రేమ ఓటు కాదు. ఇది మా ప్రేమ ఓటు, ఇదంతా ఇక్కడ ఉన్నదంతా మా ప్రేమ ఓటు. ఒక్క రూపాయి తీసుకోకుండా వారి సంచిలోకి వెళ్ళి డబ్బులు పెట్టుకొని మా కోసం కష్టపడుతున్నారు. అయ్యా మందు అంటే మేమే తెచ్చుకుంటాం, మీరు ఎక్కువ అంటున్నారు. తిండి ఏదన్నా మేము కష్టపడతాం, మదన్నా నువ్వు 7 సంవత్సరాలు మాకు సేవ చేసినాం, నీకు అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఇంటికి పోసే, అరే మదన్న గుర్తే కదా, మీరు ఎదురు తిరగటారు, మీరు గెలిచిపోయారు అనే మాట అందరిలో వస్తున్నది. ఇంకా చెప్పాల్సిన మస్తున్నది, మరి మనకి ఇంకా తిరగాల్సిన సమయం ఉన్నది. ఇప్పుడు మన సిపిఐ సుధాకర్ గారు.